నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని దోసకాయ పులుసు సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ కర్రీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా బాగుంటుంది ఇలా దోసకాయతో పులుసు చేసుకుంటే. మరి చపాతీ రోటీలో కూడా తినొచ్చు, అన్నంలో చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ దోసకాయ తీసుకొని తొక్క తీయకుండా కట్ చేసి పెట్టాను. మీకు నచ్చకపోతే గింజలు తీసివేసుకోవచ్చు. నాకైతే ఇష్టం కాబట్టి గింజలు ఉంచుకున్నానండి. ఇలా బాగుంటుంది పుల్ల పుల్లగా. నాకు ఒక బాండీ పెట్టుకొని 2 పావులు ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసాను. ఇలా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇప్పుడు వీటిలోకి ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసుకోవాలో చూసేద్దాం. మరి ఫస్ట్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలండి దీన్ని. ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను ఫస్ట్ అయితే, అలా వేసుకోవాలి. మిగతా తర్వాత ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏం వేసుకోవాలో చూద్దాం ఒకసారి కలుపుకున్న తర్వాత. ఈజీగా చేసుకునే రెసిపీ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఒక 2 స్పూన్లు అయితే దాంతో సాల్ట్ అయితే వేస్తున్నాము. మనకు ఉల్లిపాయ త్వరగా వేగిపోతుంది. అలా వేసుకొని మిగతాయి కూడా వేసుకుందాం. ధనియాల పొడి ఆ చిన్న స్పూన్ కదా, 2 స్పూన్లు వేస్తున్నాను దాంతో ధనియాల పొడి. తర్వాత మరి ఏం వేసుకోవాలో చూద్దాం. మరి ఒక చిటికెడంతా మెంతిపొడి వేసాను. మెంతిపొడి వేసుకుని వండుకోవడానికి ట్రై చేయండి ప్రతి ఒక్కరూ, ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక పావు స్పూన్ అంతా పసుపు వేసాను. అలాగే వేసుకొని మిగతాది ఏం వేసుకోవాలో చూసేద్దాం. మరి తర్వాత గరం మసాలా చిన్న స్పూన్, అది ఆ చిన్న స్పూన్తోనే 2 స్పూన్లు అయితే వేస్తున్నాము గరం మసాలా. చూడండి, అది చిన్న స్పూన్, చాలా చిన్నది. వేసుకున్న తర్వాత ఈ మసాలాలు అంతా కూడాను ఉల్లిపాయకు పట్టే విధంగా అలా కలిపేసుకోవాలి. కొంచెం దగ్గరుండి చేసుకోవాలండి. ఇప్పుడు దోసకాయ ముక్కలు మనం కట్ చేసి ఉంచినవి వేసేసుకున్నాము. అలా కలుపుకున్నాము. ఇప్పుడు ఈ మసాలాలంతా కూడా దోసకాయకి పడుతుంది, చాలా రుచిగా ఉంటుందన్నమాట ఈ విధంగా వేసుకుంటే. అలా ఉడికించుకోవాలి, అడుగంటకుండా ఒక 5 నిమిషాలు అలా ఉడికించాలి. తర్వాత మనం టమాటాలు కూడా వేసుకుంటాం కాబట్టి తర్వాత వేసుకోవాలి. అంటే మీకు డౌట్ రావచ్చు, రెండు ఒకసారి వేయొచ్చు కదా అని. కానీ ఇలా దోసకాయలు మసాలాలతో ఉడికితే చాలా బాగుంటుందండి. అందుకనే అలాగా ముందు దోసకాయ వేసి 5 నిమిషాలు ఉడికించిన తర్వాత ఇదిగో టమాటా వేసాను. ఇప్పుడు ఒక 2-3 మీడియం సైజ్ టమాటా తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఆ ముక్కలు కూడా ఇందులో వేసాము. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడికిస్తున్నాం. చూడండి ఎంత పుల్ల పుల్లగా కమ్మగా వాసన అయితే నోరు ఊరిపోతుంది చేస్తుంటేనే. ఎంత కమ్మగా ఉంటుందంటే దోసకాయ పులుసు. చాలామంది చాలా ఇష్టంగా తింటారండి ఇలాగా. మరి మా ఇంట్లోనైతే చాలా బాగా తింటారు ఈ దోసకాయ పులుసు అయితే, చాలా బాగుంటుంది.
చపాతీలోకి, రోటీలోకి, పుల్కాలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కారం చిన్న స్పూన్తో 4 స్పూన్లు అయితే కారం వేస్తున్నాము. అలా కారం వేసుకున్న తర్వాత ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. దీనిలోనైతే చింతపండు అయితే వేయట్లేదండి, ఎందుకంటే మరీ పుల్ల పుల్లగా ఉంటుంది. చూడండి, మా చిట్టి తల్లులకి ఆకలి అవుతుంది, ఇంకా కిచెన్లో తిరుగుతూ ఉన్నారు. వాళ్ళకి ఇంకా అన్నం పెట్టే టైం అయింది. వాళ్ళు ఇంకా అటు ఇటు కాళ్ళలో తిరుగుతూ ఉన్నారు. మా చిట్టి తల్లి, చిన్ని చిట్టి తల్లి, మా బంగారు తల్లి ఎంతలా చూస్తుందో అన్నం పెడతారని. మరి బంగారు తల్లిని కూడా మీరు వీడియో చూడండి. చూడండి, మనకి ఇక్కడ కర్రీ అయితే 5 నిమిషాలు అలా ఉడికించేసుకున్నాము. ఇప్పుడు మనము వాటర్ అయితే వేసుకుందాము. నేనైతే చింతపండు వేయట్లేదు, మరి పుల్లగా ఉంటుందండి. మరి దోసకాయ పులుపుని బట్టి వేసుకోవాలి చింతపండు. ఇది పుల్లగా ఉందని చింతపండు వేయట్లేదు. ఆ గ్లాస్తోని 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసాము. ఇలా వేసుకుని ఉడికించుకోవాలి. మరి కొంతమంది దోసకాయల గింజలు ఇష్టపడరు. అవి ఇష్టపడని వారు ఎవరైనా ఉంటే స్కిప్ చేయొచ్చు తీసేసి. మరి ఈ విధంగా గింజలతో తినేవారు ఎవరైనా ఉంటే అలాగా గింజలతో వండుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఒక 5-6 నిమిషాలు ఇలాగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత మనకు కర్రీ దగ్గరకు అవుతుంది. మరీ లూజుగా కాకుండా మనకు కావలసినంత అవి ఇదిగా ఉంటుందన్నమాట. మరీ తిక్కుగా లేకుండా, మరీ లూజుగా లేకుండా ఇలాగా ఉడికించేసుకోవాలి. చూడండి, మనకు కొంచెం తిక్కుగా అయిపోయింది కర్రీ అయితే. ఈ విధంగా ఉడికించుకోవాలండి. మరి మనకి ఎంతో గుమగుమలాడే మరి దోసకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇందులో నేను కొత్తిమీర కూడా వేయలేదు, ఎందుకంటే ఆ ఫ్లేవర్ మిస్ అవుతాం దోసకాయ ఫ్లేవరు, అందుకని కొత్తిమీర కూడా వేయలేదు. ఈ విషయాన్ని గమనించండి. లాస్ట్లో మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మర్చిపోకండి. Thank you. Bye bye. Thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక, ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. So all the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.